లో మెప్మా ఆర్పీలకు అదిరిపోయే శుభవార్త చెప్పిన ప్రభుత్వం. అవును, మెప్మా ఆర్పీలకు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. 3 ఏళ్ల కాలపరిమితి జీవో రద్దు, ఉద్యోగ భద్రతపై ప్రభుత్వం భరోసా, మంత్రి నారాయణకు కృతజ్ఞతలు తెలిపిన మహిళలు. రాష్ట్రంలో పొదుపు సంఘాల మహిళల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మెప్మా రీసోర్స్ పర్సన్లకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఆర్పీలు 3 ఏళ్ల వరకే పనిచేయాలనే గత ప్రభుత్వం విధించిన అత్యంత ప్రమాదకరమైన ఉత్తర్వులను కూటమి ప్రభుత్వం రద్దు చేస్తూ ఉద్యోగ భద్రతకు భరోసా కల్పించింది. 3 ఏళ్ల కాలపరిమితి ఉత్తర్వులను రద్దు చేస్తూ పట్టణాభివృద్ధి శాఖ మెమో అయితే ఇచ్చిందనమాట. దీనికి సంబంధించి మెమోనైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు పని భద్రత లేదనే ఆందోళనలో విధులైతే నిర్వహిస్తున్న ఆర్పీలు ఈ ఉత్తర్వులతో అక్కడ హర్షమోదాన్ని అయితే వ్యక్తం చేశారు. మొత్తం మీద ఇందులో భాగంగా వీరందరికీ కూడా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. డ్వాక్రా, మెప్మా మహిళలను ఆర్థికంగా పైకి తీసుకురావాలనేది సీఎం చంద్రబాబు విధానమని మంత్రి నారాయణ చెప్పారు. 10,000 మంది రీసోర్స్ పర్సన్స్లను ఇబ్బంది పెట్టేలా గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో రద్దు చేయడం పట్ల సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు అయితే తెలిపారన్నమాట. మొత్తం మీద ఈ రీసోర్స్ పర్సన్లు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించిన రీసోర్స్ పర్సన్లు ఆర్పీలు, ఈ ఆర్పీలు అందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.